Hello everyone, welcome back to my channel. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? I hope మీ అందరు బాగుంటారు, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను ఇలా. సో ఎందుకు చేయడం లేదంటే మా పాప నాకు చాలా డిస్టర్బ్ చేస్తుంది వీడియో చేసినప్పుడు, అందుకే లాంగ్ వీడియోస్ అయితే ప్రజెంట్ చేయడం లేదు, షార్ట్సే చేస్తున్నాను. సో ఇవాళ వీడియో ఏంటనేది మీకు థంబ్నెయిల్ చూసే అర్థమైపోయి ఉంటుంది. సో మా పాపకి బర్త్డే గిఫ్ట్స్ వచ్చిన గిఫ్ట్ అన్బాక్సింగ్ చేయబోతున్నా. సో అవి మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. సో తప్పకుండా ఈ వీడియో కదా ఫ్రెండ్స్, చాలా గిఫ్ట్స్ వచ్చాయి మా పాపకి అయితే బర్త్డేకి. సో ఇవన్నీ అన్బాక్సింగ్ చేయాలి అండ్ అన్బాక్సింగ్ వీడియో చేయాలని చాలా టైం నుంచి ఆలోచిస్తున్నా. సో అందుకే చేస్తున్నా. ఇవన్నీ మీతో కూడా షేర్ చేసుకోవాలి ఏం గిఫ్ట్స్ వచ్చాయని. సో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండి తప్పకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. So let get start the video. First gift open చేయబోతున్నా, చూద్దాం ఏముంటుందో దీనిలో. నేనైతే ఎక్కువ పద్ధతిగా గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేయను, ఇలా చింపేస్తాను ఎక్కువగా. సో వీడియో చేస్తున్నాను కాబట్టి కొంచెం అలా సాఫ్ట్ గా అయితే తీస్తున్నా. సో పిల్లలకి ఎక్కువ ఏమొస్తాయి, టాయ్స్ ఇంకా డ్రెస్సెస్ అలాంటివి వస్తాయి కదా. సో నా పాపకి అయితే ప్రజెంట్ ఎక్సైట్మెంట్ లేదు, వేరే రూమ్ లో ఆడుకుంటుంది కాబట్టి ఇక్కడ ప్రశాంతంగా నేను వీడియో చేసుకుంటున్నా. సో నేను అనుకున్నట్టుగానే ఫస్ట్ గిఫ్ట్ వచ్చింది తనకి కిచెన్ సెట్. సో ఇంకా తను వంటలు కూడా చేసుకోవచ్చు అనమాట. సో బాగుంది. సెకండ్ గిఫ్ట్ ఓపెన్ చేయబోతున్నాం, చూద్దాం ఏముంటుంది. సో దీన్ని పట్టుకుంటే అనిపిస్తుంది I think teddy bear. చూద్దాం నేను కరెక్ట్ గా గెస్ చేశానో లేదో. నేను గెస్ కరెక్ట్ గా చేశాను, నిజంగానే టెడ్డీ బియర్ వచ్చింది. సో చాలా బాగుంది. పింక్ కలర్ అయితే అమ్మాయికి చాలా ఇష్టం. సో బేబీ పింక్ కలర్ చాలా క్యూట్ గా ఉంది టెడ్డీ బియర్ అయితే. చిన్న చాలా చిన్న గిఫ్ట్. సో ఇది కూడా ఏదో టాయ్ అనుకుంటున్నా, చూద్దాం చూద్దాం ఏముంటుందో. సో ఎస్, ఇది కూడా టాయ్ అండ్ చాలా క్యూట్ టాయ్, డక్ అన్నమాట, వాటర్ డక్. సో మా పాప థర్డ్ గిఫ్ట్ చిన్న టాయ్ వాటర్ డక్, చాలా బాగుంది ఇది కూడా. తనైతే బాగా ఆడుకోవచ్చు. తను ఫస్ట్ బర్త్డే అయితే నేను చేయలేదు, మా ఫ్యామిలీతోనే చేసుకున్నా విలేజ్ లో, only family. So second birthday చేశాను ఇక్కడ మా డిఫెన్స్ ఫోర్స్ లో. చాలా హెల్ప్ చేశారు మాకైతే, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా వరకు హెల్ప్ చేశారు. చాలా thank you చెప్పుకోవాలి, వాళ్ళందరి వల్లే ఈ బర్త్డే అయితే సక్సెస్ అయింది. సో వీడియో కూడా చూడండి, బర్త్డే వీడియోస్ కూడా తొందరగానే వస్తాయి, ముందే వేసేస్తాను. I think birthday video వేసిన తర్వాతే గిఫ్ట్ అన్బాక్సింగ్ వీడియో వేస్తాను ఇదనమాట. సో ఇది నాకు టెడీ బియర్ అనిపిస్తుంది, చూద్దాం ఏముంటుందో.
ఎలా ఉంటుంది?
Same teddy bear, same colour. ఇంకొక టెడ్డీ బియర్ you. So కొంచెం డిఫరెంట్ గా ఉంది టెడ్డీ బియర్, కొంచెం ఇంకా బుద్ధిగా ఉంది అనమాట. సో చాలా బాగుంది టెడ్డీ బియర్ కూడా. సో ఇంట్లో ఎక్కువ బెడ్ పైనే ఉంటాయి ఈ టెడ్డీ బియర్స్ నాకు తెలిసిన వరకు అయితే. తనకి పెద్ద టెడ్డీ బియర్స్ అంటే చాలా భయం, కానీ ఇలాంటి చిన్న చిన్న టెడ్డీ బియర్స్ అయితే తను చాలా ఆడుకుంటుంది. సో నెక్స్ట్ గిఫ్ట్ ఓపెన్ చేయబోతున్నా. సో ఇదైతే బాక్స్. సో బాక్స్ లో ఏముంటుంది, టాయ్సే ఉంటాయి. ఏ టాయ్ అయితే నేను చెప్పలేను, ఓపెన్ చేసిన తర్వాతే తెలుస్తుంది ఏ టాయ్ ఉంటుందో. చూద్దాం. I think shoes ఉంటాయి, చూద్దామా? సో నిజంగానే షూస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి షూస్ కూడా. సో గ్లిటర్ షూస్ అన్నమాట, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే నాకు చాలా నచ్చాయి. బట్ ప్రెసెంట్ అయితే మా పాపకి అవ్వవు, తను ఇప్పుడు టూ ఇయర్సే, I think ఇది ఫైవ్ ఇయర్స్ అప్పుడు పనికి వస్తాయి. బట్ చాలా బాగున్నాయి. సో I think ఇది కూడా టెడ్డీ బియరే. చూద్దాం ఏ కలర్ టెడ్డీ బియరో. మళ్ళీ పింక్ కలర్ టెడ్డీ బియర్ వస్తుందో ఏంటో మరి. అన్ని పింక్ పింక్ అయిపోతున్నాయి. సో గర్ల్స్ కి అయితే ఎక్కువ అందరు పింక్ కలర్, గర్ల్స్ కి ఎక్కువ పింక్ కలర్ సెట్ అవుతుంది, సూట్ అవుతుంది. అండ్ గర్ల్స్ కి పింక్ కలర్ ఎక్కువగా నచ్చుతుంది కాబట్టి సో ఎక్కువ పింక్ కలర్ టెడ్డీ బియర్స్ వేస్తారు అనుకుంటా, చాయిస్ చేసుకుంటారు ఎక్కువ పింక్. సో ఇది టెడ్డీ బియరే, బట్ కొంచెం డిఫరెంట్ కలర్, క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ అండ్ రెడ్ కలర్ లో ఉంది, బాగుంది. ఇది కూడా క్యూట్ గా ఉంది. I think ఇది కూడా టెడ్డీ బియరే. I think ఇది fourth or fifth teddy bear అనుకుంటా. బట్ కలర్ చూద్దాం ఏ కలర్ లో ఉందో. అర్పన్, ఫ్రమ్ అర్పన్. ఓ బాగుంది, కొంచెం డిఫరెంట్ గా ఉంది. I think ఇది బాయ్ టెడ్డీ బియర్ అనుకుంటా. అవన్నీ సాఫ్ట్ గా గర్ల్ టెడ్డీ బియర్ లాగే అనిపించే ఇవి బాయ్ టెడ్డీ బియర్ లాగే ఉంది. అవునా కాదా చెప్పండి మీరు, కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఓకే, ఎలీషా. సో ఈ గిఫ్ట్ మా బాబు ట్యూషన్ టీచర్ గారు ఇచ్చారు. చాలా బరువుగా ఉంది, చూద్దాం ఏముందో. చాలా సాఫ్ట్ గా ఓపెన్ చేయాలి, బరువుగా ఉందంటే ఏదో I think glass the కూడా అవ్వచ్చు.
మా పాప అయితే చాలా కోఆపరేట్ చేసింది బర్త్డేలో అయితే, ఎక్కువగా ఏడవలేదు, అంతగా ఇబ్బంది పెట్టలేదు. బట్ ఇంట్లోనే వీడియో చేసినప్పుడే ఇబ్బంది పెడుతుంది, అందుకే ఈ మధ్య. సో టీ కప్స్ అన్నమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి టీ కప్స్ అయితే. సో ఇది నా పాపకు కాకుండా నాకు గిఫ్ట్ చేసినట్టుగా ఉంది, అవునా కాదా చెప్పండి. చాలా బాగున్నాయి. సో యూస్ఫుల్ థింగ్స్ కూడా ఇవ్వడం చాలా మంచిది. సో ఎక్కువ బేబీస్కి అయితే టాయ్స్ వస్తాయి, ఇలాంటి గిఫ్ట్స్ ఇవ్వడం కూడా చాలా గుడ్ ఐడియా. సో చాలా బాగా యూస్ అవుతాయి అన్నమాట. చాలా బాగున్నాయి, సైజ్ కూడా చాలా బాగుంది అండ్ కలర్ కూడా. సుజిత్ సుజిత్ కుమార్ ఆల్రెడీ మా బాబు అయితే గిఫ్ట్స్ వచ్చినప్పటి నుండి బాగా ఇబ్బంది పెడుతున్నాడు, ఎప్పుడు ఓపెన్ చేద్దాం ఎప్పుడు ఓపెన్ చేద్దాం మమ్మీ అని చెప్పి. సో ఆల్రెడీ గిఫ్ట్ సగం ఓపెన్ చేస్తాడు, బట్ ఓపెన్ చేయనివ్వలేదు నేను, వీడియో చేద్దామని చెప్పి. కాలు చేతులు తీసేస్తుంది, ఇది మాత్రం కంపల్సరీ, నిజంగానే అలాగే చేస్తుంది. చాలా బాగుంది పాప, మీ డాల్ మొత్తం పాడైపోతుంది అనమాట. సో ప్రజెంట్ ఇవ్వను, ఇవన్నీ దాస్తాను తనకైతే. టెడ్డీ బీర్స్తో ఆడుకుంటే మంచిది. చాలా బాగుంది డాల్. సో ఇది మా పాపకి బాగా నచ్చుతుంది చాలా. బట్ మొత్తం తను తినిన తర్వాత హెల్త్ కొంచెం పాడవ్వచ్చు. లోటి చొకో పైస్ ఎవరు వచ్చారు? From Sony Alina. Sony Alina కరెక్ట్గా గెస్ చేశాను. డ్రెస్ ఏది? కొంచెం తను పెద్ద అయిన తర్వాత వేసుకోవచ్చు I think. ఇప్పుడు కూడా వేసుకో. సో ఈ గిఫ్ట్ పైన అయితే పేరైతే మెన్షన్ చేయలేదు, చూద్దాం ఏముంటుందో. చాలా light weight, so light weight అయితే టాయ్ అయి ఉంటుంది. So toy doll. So ఈ డాల్కి అయితే ఎన్ని షూస్ ఉన్నాయో, బాగుంది. నాకు ఇవి పజిల్స్ అనిపిస్తున్నాయి, చూద్దాం ఏముంటుందో. సో యా, కరెక్ట్గా గెస్ చేశాను, పజిల్స్. సో ప్రజెంట్ తను తనకి నేర్పించడానికి అయితే బాగా పనికొస్తాయి అన్నమాట. తనకి నేను చాలా ట్రై చేస్తాను, ఏమైనా మాట్లాడు ఏమైనా నేర్పించంటే అస్సలు నేర్చుకోదు. సో వీటితో అయితే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. గెస్ చేయలేకపోతున్నా ఏముంటుందో, చూద్దాం ఏముంటుంది.
మా పాపకైతే తను ఈజీగా ప్రైమరీ క్లాసెస్ మొత్తం పూర్తి చేయొచ్చు. So maths, Hindi, English, fruits name, vegetables name, animals name అన్నీ ఉన్నాయి. సో పిల్లలకి ఇవన్నీ చాలా ఎదుగుతూ పిల్లలకి చాలా నచ్చుతాయి, ఏమైనా కొత్తగా నేర్చుకోవాలి అని నేర్పించాలని. సో ఈ గిఫ్ట్ కూడా నాకు చాలా నచ్చింది. ఇదైతే చాలా లైట్ వెయిట్ అండ్ నేను గెస్ట్ కూడా చేయలేకపోతున్నాను ఏముంటుందో చూడాలి. ఏమై ఉంటుంది? డ్రెస్. సో డ్రెస్ వచ్చిందనమాట. సెకండ్ డ్రెస్ ఇది మా పాపకి గిఫ్ట్స్లో. చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. యాక్చువల్లీ సమ్మర్లో చాలా బాగా పనికొస్తుంది, ఎందుకంటే కాటన్ కాటన్ డ్రెస్ అనమాట. బాగుంది. జారా. సో నా ఫ్రెండ్స్ అనమాట. సో ఢిల్లీలో ఉన్న ఫ్రెండ్స్, నాకు ఈ పేరు అయితే తెలుసు, అంటే పరిచయం ఉంది బాగా. చూద్దాం ఏమొచ్చిందో. సియా. సో ఇవి గ్లాస్ కప్స్ అన్నమాట. నేను ముందు గెస్ చేశాను, బరువుగా ఉందంటే గ్లాస్ ఐటమే అయి ఉంటుంది, అదే అయింది. ఇది కూడా టాయ్ అనుకుంటున్నాను నేనైతే, ఏమై ఉంటుందో. ట్రైన్ జర్నీకి అయితే మేము బాటిల్ తీసుకెళ్ళొచ్చు, చాలా ఇబ్బంది పడతాం. యాక్చువల్లీ నాకు రైల్వేలో దొరికిన బాటిల్స్లో వాటర్ అయితే అస్సలు ఇష్టం ఉండదు. సో ఈసారి అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇది మాకు. సో అన్నీ ఆడుకోవడం తక్కువ, పాడు చేయడం ఎక్కువ. అశోక్ రజా అన్నీ ఉన్నాయన్నమాట గేమ్స్ ఇవి. సో ఇదైతే ఇంట్లో ఎవరైనా ఆడుకోవచ్చు. సో బాగుంది గిఫ్ట్ కూడా. సో ఫ్రెండ్స్, ఈ గిఫ్ట్ నేను లాస్ట్గా ఓపెన్ చేస్తున్నాం, లాస్ట్ గిఫ్ట్ అనమాట. సో ఇది నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్, ఢిల్లీలో బెస్ట్ ఫ్రెండ్, బెస్ట్ చాలా బెస్ట్ అనమాట తనైతే. సో అన్నయ్య వాళ్ళిద్దరు ఇచ్చేయారనమాట. సో నా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ మా పాపకి.
చూద్దాం. నేనైతే డ్రెస్ అనుకుంటున్నాను, డ్రెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. వావ్, నిజంగానే వావ్, చూసిన వెంటనే నాకు చాలా నచ్చేసింది. సో ఫ్రెండ్స్, సూపర్ డూపర్ చాలా బాగుంది ఫ్రాక్ అయితే. మా పాపకి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది. Look at the flare. So friends, చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలే, చాలా కాస్ట్ కూడా. ఇదైతే nineteen hundred seventy rupees. So ఢిల్లీలో చాలా బిగ్ బిగ్ షాప్స్లో ఉంటాయి అన్నమాట ఇలాంటి డ్రెస్సెస్ అయితే. నేను ఎక్కువగా చూసాను మాల్స్లో ఇవన్నిట్లో. సో ఫ్రెండ్స్, నాకైతే మొత్తం అన్ని గిఫ్ట్స్లో చాలా ఎక్కువ నచ్చిన గిఫ్ట్ ఇదే అనమాట. సో చాలా కాస్ట్లీ కూడా ఇదైతే, చాలా బాగుంది. Nineteen hundred seventy rupees. So మా పాపకి తొందరలోనే వేయాలంది నాకైతే. సో ఈ మధ్యన ఏదైనా బర్త్డే పార్టీకి వెళ్ళినా, బర్త్డే పార్టీకి వెళ్తే తనే బర్త్డే గల్లా ఉంటుంది ఇది వేసుకుంటే. ఇంకా వదిలే, ఏదైనా ఫంక్షన్స్కి, సంక్రాంతికి ఏదైనా ఉంటే నేను తప్పకుండా వేస్తాను. అండ్ చాలా చాలా thank you నా బెస్ట్ ఫ్రెండ్కి చాందినికి అండ్ మా అన్నీకి, జానకి అన్నీకి అయితే మా పాపకి ఎంత మంచి ఫ్రాక్ గిఫ్ట్ చేసినందుకు thank you so much. So అందరి గిఫ్ట్స్ కూడా నచ్చాయి నాకు, బాగున్నాయి అందరి గిఫ్ట్స్ కూడా. సో ఓకే, I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చుంటుంది. అండ్ నచ్చినట్టుగా తప్పకుండా నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఓకే.